ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. ప్రాణేశ్వరుడైన యేసుని కొరకై, ప్రాణేశ్వరుడైన యేసుని కొరకై ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. పావురము పక్షులన్నీయును దుఃఖారావం అనుదినం చేయునట్లు, పావురము పక్షులన్నీయును దుఃఖారావం అనుదినం చేయునట్లు, దేహ విమోచనము కొరకై నేను మూల్గుచున్నాను సదా. దేహ విమోచనము కొరకై నేను మూల్గుచున్నాను సదా, మూల్గుచున్నాను సదా. ఆకాంక్షతో నేను కనిపెట్టుదును, ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. ప్రాణేశ్వరుడైన యేసుని కొరకై, ప్రాణేశ్వరుడైన యేసుని కొరకై ఆకాంక్షతో నే కనిపెట్టుదును. గూబలు గూళ్ళకు ఎగయునట్లు శుద్ధులు తమ గృహమును చేరుచుండగా, గూబలు గూళ్ళకు ఎగయునట్లు శుద్ధులు తమ గృహమును చేరుచుండగా, నా దివ్య గృహమైన సియోనులో చేరుట నాశయే. నా దివ్య గృహమైన సియోనులో చేరుట నాశయే, చేరుట నాశయే. ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. ప్రాణేశ్వరుడైన యేసుని కొరకు, ప్రాణేశ్వరుడైన యేసుని కొరకై ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. పావురము పక్షులన్నీయును దుఃఖారవం అనుదినం చేయునట్లు, పావురము పక్షులన్నీయును దుఃఖారవం అనుదినం చేయునట్లు, దేహ విమోచనము కొరకై నేను మూల్గుచున్నాను సదా సదా. దేహ విమోచనము కొరకై నేను మూల్గుచున్నాను సదా సదా. నా దివ్య గృహమైన సీయోనులో చేరుట నాశయే, నా దివ్య గృహమైన సీయోనులో చేరుట నాశయే, చేరుట నాశయే. ఆకాంక్షతో నేను కనిపెట్టుదును, ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. ప్రాణేశ్వరుడైన యేసుని కొరకై, ప్రాణేశ్వరుడైన యేసుని కొరకై ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. గోవలు గోళ్లకు ఎగయునట్లు శుద్ధులు తమ గృహమును చేరుచును, గోవలు గోళ్లకు ఎగయునట్లు శుద్ధులు తమ గృహమును చేరుచుండగా, నా దివ్య గృహమైన సీయోనులో చేరుట నాశయే, నా దివ్య గృహమైన సీయోనులో చేరుట నాశయే. దేహ విమోచనము కొరకై నేను మూల్గుచున్నాను సదా సదా. దేహ విమోచనము కొరకై నేను మూల్గుచున్నాను సదా.
మూల్గుచున్నాను సదా. ఆకాంక్షతో నేను కనిపెట్టుదును, ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. ప్రాణేశ్వరుడైన యేసుని కొరకై, ప్రాణేశ్వరుడైన యేసుని కొరకై ఆకాంక్షతో నేను కనిపెట్టుదును, ఆకాంక్షతో నేను కనిపెట్టుదును. ప్రార్థన చేసుకుందాం. సర్వకృపానిధి దేవ, ఈ సాయంకాల వేళలో ప్రభు అనేక విషయాల కొరకై మేము ప్రార్థించడానికి మీ సన్నిధిలో నిలిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఈ సమయంలో మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాయన ఈ బైబిల్ స్టడీ ద్వారా నాయన బైబిల్లో ఉంటున్నటువంటి అనేక లోతైన సత్యములను మేము గ్రహించి ఆత్మీయంగా ప్రతి ఒక్కరూ సంఘస్థులందరూ వర్ధిల్లునట్లు మీరు కృప చూపండి. సమయంలో మీరే మాకు బోధకుడుగా ఉండి నేర్పించి మీ వాక్యములో ఉంటున్న ప్రతి దీవెన మీరు మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి.